హాయ్ గాయ్స్, అందరికీ. గాయ్స్, మనం ఈరోజు విలేజ్ స్టైల్లో పంది మాంసాన్ని అయితే మనం వండుకోవడం జరుగుతుంది. గాయ్స్, ఈ వీడియో చాలా బాగుంటుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను ఇలాంటి వీడియో రోజు అప్లోడ్ చేస్తాను. మీరు నా ఛానల్ని మిస్ అవ్వకుండా, నా వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి పెట్టుకోండి. గాయ్స్, మీరు ముందుగా ఇలాగ సన్న సన్నంగా తురిమేసి మీరు ఒక బౌల్లో పెట్టి కడిగేసుకోవాలన్నమాట. కడిగేసిన దాన్ని మీరు కడాయిలో పెట్టి కొంచెం అటు ఇటు ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసేయాలి. ఇలా చూడండి, నేను చేస్తున్న విధంగానే మీరు కూడా చేయండి. ఈ విధంగా తిప్పిన తర్వాత ఈ విధంగా తిప్పాలి. ఈ విధంగా తిప్పిన తర్వాత కొంచెం మాడిపోవాలన్నమాట. గోల్డ్ కలర్ వస్తుంది కదా, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత వాటిని మీరు దించేసేయండి, ఒక దాంట్లో పెట్టేసేయండి. ఒక దాంట్లో పెట్టేసి మీరు ఈ విధంగా చూడండి, ఇలాగా మొత్తం అయితే మీరు ఎన్ని ఎన్ని ముక్కలు ఫ్రై చేశారో ఆ ముక్కలన్నీ మీరు సైడ్ని అయితే పెట్టేయాలి. అదే నూనెలో మీరు తురుముకున్న ఉల్లిపాయల్ని వేగనీయాలన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్లో వస్తుంది కదా, ఆ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీరు మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. తర్వాత మీరు మిరపకాయ, వెల్లుల్లి, అల్లము ఇవన్నీ వేసి ఆ తాలింపులోనే మిక్స్ చేసి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి అలాగ అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట. చూడండి ఈ విధంగా. తర్వాత కొంచెం పసుపు, కారము, తర్వాత ఇది పౌడరు, ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అలాగ తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పుతున్న తర్వాత ఆ మొత్తం మీకు తాలింపు మంచిగా వచ్చి మాడిన తర్వాత మీరు ఆ పీసెస్ని మీరు ముందుగా వేయించుకున్నారు కదా, ఆ పీసెస్ని వేసుకోవాలన్నమాట. ఆ పీసెస్ని ఇలాగ వేసేసుకొని చూడండి ఈ విధంగా కలిపేయండి. కలిపేసి బాగా కలపాలి. ఆ కారం పట్టేంత వరకు ఇలాగ కలుపుతూ ఉండాలన్నమాట. ఇలాగ చూడండి, ఇలాగ మంచిగా కలపాలి. ఇది ఇలాగ కలిపేసి మంచిగా కలిపేయండి. కలిపేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ మీరు ముందుగా ఒక దాంట్లో అయితే వాటర్ని అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చూడండి ఇలాగ గట్టిగా ఎక్కువ ఫ్రై అయ్యేంత వరకు మనం వేసి తాలింపు అంతా మొత్తము ఈ ముక్కలకి పట్టేంత వరకు మనం ఎక్కువగా ఫ్రై చేసినట్టు చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నా. ఇలాగ కొంచెం ముక్క అయితే గట్టి పడేంత వరకు మనం ఉడికేసుకోవాలన్నమాట. ఉడికేసిన తర్వాత ఈ చిన్న ఈ బడ్డు ఉంటుంది అనమాట. ఈ బడ్డు ఏంటంటే ఇది మా పల్లెటూరులో ఎక్కువ దొరుకుతుంది అనమాట. ఈ పల్లెటూరులో ఇది వేస్తే కొంచెం పప్పు అయినా ఏమైనా కూడా వేగంగా ఉడుకుతుంది అనమాట. అలా వేగిన తర్వాత వాటర్ని అయితే వేసేయండి. వాటర్ని వేసిన తర్వాత మీకు సరిపడ్డ వాటర్ని అయితే వేసుకోండి. ఏ మాత్రం వేస్తే బాగుంటుంది అనేసి మీరు వాటర్ని అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తక్కువ వేసుకున్నా పర్లేదు. ఇదనమాట. వేసుకున్న తర్వాత చూడొచ్చు, ముక్కలు అయితే ఈ విధంగా ఉడుకుతాయి అనమాట.
ఉడికిన తర్వాత చూడండి, ఇదిగో కొత్తిమీర అలానే మీరు పైన పైన వేసేసుకోండి. దాంట్లోనే వేడిలోనే ఉడుకుతున్న దాంట్లోనే కొత్తిమీరని వేసేసేయండి. వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, మీకు చూపిస్తున్నా ఈ విధంగా ఉడికేస్తుంది అనమాట. ఉడికేయాలి, మంచిగా ఉడికేయాలన్నమాట. తర్వాత మీరు కొంచెం ఏదైనా టమాటా సాస్ ఉంటే దాన్ని మీరు అక్కడ మిక్స్ చేయొచ్చు. మీరు మిక్స్ చేసుకోవడం అంటే మీ ఇష్టం, అది మీకు టేస్టీ కోసం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇదనమాట. ఈ విధంగా చాలా మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై అంటున్నా చాలా మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయినాక చూడండి, ముక్కలు అయితే మీరు చూడొచ్చు ఏ విధంగా ఉడికాయి అనేది. మీరు ముక్కలు గట్టిపడినాక వాటర్ మొత్తం ఇంకిపోయినాక మీరు దించేయవచ్చు. చూడండి, చాలా బాగుంది గ్రేవీ గ్రేవీగా. ఇప్పుడు దీన్ని దించేసేసి అన్నం వేసుకొని అన్నంలో కలిపి తింటూ ఉంటుంది మచ్చా. నిజంగా నాకు ఈ వీడియో చేస్తున్నప్పుడు నోరు ఊరిపోయింది అనుకో. నిజంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే మీరు నమ్మినా నమ్మకపోయినా నెక్స్ట్ కోళ్ళు మటను వీటిని కన్నా మించింది ఏదైనా ఉందంటే ఓన్లీ పిగ్ మాంసమే. గైస్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.